Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో annadatasukhibava పథకం మే నెలలో అమలు చేయాలని సీఎం చంద్రబాబు నిర్ణయించారు. ఆ పథకం కోసం ఇప్పటి నుండే రైతుల దగ్గర ఆ పథకానికి సంబంధించిన డాక్యుమెంట్స్ సేకరిస్తుంది. ఈ annadatasukhibava పథకం సొంత భూమి కలిగి ఉన్న వారికే కాకుండా కౌలు రైతులు కూడా వేసే విధంగా సీఎం చంద్రబాబు ముందుకెళ్తున్నారు. అయితే కౌలు రైతులను ఉద్దేశించి తాజాగా సీఎం చంద్రబాబు ఒక కీలక ప్రకటన చేశారు. అదేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే annadatasukhibava పథకానికి మీ గ్రామ వార్డు సచివాలయంలో ఏమేం ప్రూఫ్స్ ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి, annadatasukhibava మొదటి విడత డబ్బులు ఎంత వేస్తారు అనే విషయాల గురించి కూడా మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం అనేది ఎన్నికల హామీలలో ప్రతి రైతుకు ఏటా ఆర్థిక సాయం కింద ఇరవై వేల రూపాయలు అందిస్తామని సీఎం చంద్రబాబు అప్పట్లో ఎన్నికల్లో చెప్పారు. వారు చెప్పిన విధంగానే వారే అధికారంలోకి వచ్చారు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఉచిత గ్యాస్ పథకాన్ని ప్రారంభించింది. అలాగే ఇప్పుడు మే నెలలో annadatasukhibava పథకాన్ని అమలు చేయనుంది. దానికోసం రైతుల దగ్గర పొలానికి సంబంధించిన డాక్యుమెంట్స్, అలాగే ఎవరైతే కౌలు రైతు ఉంటాడో వారి యొక్క డాక్యుమెంట్స్ సేకరిస్తుంది. ఎవరైతే సొంత భూమి కలిగి ఉన్నారో వారు వాళ్ళ పొలం యొక్క వివరాలు, వాళ్ళ Aadhaar card, bank account, ration card ఇవన్నీ మీరు మీ గ్రామ సచివాలయంలో లేదా వార్డు సచివాలయంలో ఇవ్వాలి. ఒకవేళ ఇంతకు ముందే మీ యొక్క వివరాలన్నీ మీ మీ గ్రామ సచివాలయంలో ఉండే వ్యవసాయ అధికారికి ఇచ్చి ఉంటే వారి దగ్గర మీరు ఈకేవైసీ అనేది చేయించుకోండి. ఖచ్చితంగా ఈకేవైసీ చేయించుకుంటేనే ఈ డబ్బులు అనేవి మీకు అకౌంట్లో జమ అవుతాయి. అలాగే ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారు కూడా ఇంతకుముందు సిసిఆర్సి కార్డు ఉంటేనే ఈ డబ్బులు అనేవి జమ అవుతాయని కూటమి ప్రభుత్వం చెప్పింది. తాజాగా సీఎం చంద్రబాబు సిసిఆర్సి కార్డు లేకున్నా కూడా కౌలు రైతులకు ఈ annadatasukhibava పథకం కింద మొత్తం ఇరవై వేల రూపాయలు అందిస్తామని చెప్పారు. ఇంతకు ముందులాగా కౌలు రైతులు భూ యజమాని దగ్గర ఎటువంటి కాగితాలు తీసుకొని వచ్చాల్సిన అవసరం లేదు. సిసిఆర్సి కార్డు చేపించుకోవాల్సిన అవసరం లేదు. మీరు కేవలం కౌలు చేస్తున్నట్లయితే చాలు, మీకు గవర్నమెంట్ నుండి ఇరవై వేల రూపాయలు అనేవి మీ అకౌంట్లోకి వస్తాయి. ఈ annadatasukhibava పథకం కింద ఇచ్చే ఇరవై వేల రూపాయలను ప్రభుత్వం మూడు దఫాలుగా వేయాలని నిర్ణయించింది. మొదటి విడతగా నాలుగు వేల ఐదు వందలు, రెండవ విడతగా నాలుగు వేల ఐదు వందలు, మూడో విడతగా ఐదు వేల రూపాయలు ప్రతి రైతు అకౌంట్లోకి జమ చేయాలని నిర్ణయించింది. ఇంకా ఎవరైనా రైతులు మీ గ్రామ వార్డు సచివాలయంలో ఈకేవైసీ చేయించుకొని లేకుంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ చేయించుకోండి. అలాగైతేనే మీకు డబ్బులు అనేవి జమ అవుతాయి. అలాగే అంతకంటే ముఖ్యమైనది మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ లింక్ చేయించుకోండి. ఎన్పిసిఐ లింక్ అయి ఉంటేనే మీకు ఈ డబ్బులు అనేవి జమ అవుతాయి. ఈ లింక్ కాకుండా కూడా ప్రభుత్వం ఇచ్చే డబ్బులు మీ అకౌంట్లో జమ కావు. annadatasukhibava పథకం కోసం రాష్ట్ర బడ్జెట్లో తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు కేటాయించారు, కేవలం annadatasukhibava పథకానికి మాత్రమే. ఈ annadatasukhibava పథకం గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.